హాయ్ ఫ్రెండ్స్, ముందుగా గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు అనగా గురుపూర్ణిమ రోజు దత్తాత్రేయ స్వామిని కానీ లేదా దక్షిణామూర్తిని కానీ లేదా సాయిబాబాని కానీ పూజించడం ద్వారా మనకు గురు అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఏ దానం చేయడం వలన మనకు పుత్ర సంతానము, వంశాభివృద్ధి కలుగుతుందో ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాము. ఈరోజు ఏదైనా గురు దేవస్థానములో శనగలు మరియు పసుపు గుడ్డను దానం చేయడం ద్వారా మనకు పుత్ర సంతానము, వంశాభివృద్ధి, అలాగే గురుబలం కలుగుతుంది. ఈరోజు మనము వెండి గ్లాసులో నెయ్యిని పోసి దానం చేస్తే మనకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే గురు దేవస్థానంలో ఈరోజు తీపి బూందీని పంచడం వలన మనకు ఏమైనా బాధలు ఉంటే కూడా తొలగిపోతాయి. ఇలా చేయడం కుదరని వారు ఈరోజు ఇంట్లోనే శనగలు నానబెట్టి శనగలు మాలగా కూర్చి ఆ మాలను గురుదేవునికి సమర్పించి మన సంకల్పం చెప్పి పూజ చేయడం ద్వారా మనకు కోరికలు నెరవేరుతాయి. ఇదండి ఇవాల్టి నా చిన్న వీడియో. Thank you friends.